పనిలేని క్షరకుడు పిల్లి తల కొరిగాడట, అలా ఉంది ఇప్పుడు ఏపీలో సిచ్యువేషన్. అరే, సంబంధం లేని విషయాల్ని తీసుకొచ్చి ట్రోల్స్ కొని తెచ్చుకొని తిట్లు తినడం ఏంటో కూటమి నేతలు ఒకసారి ఆలోచించుకోవాలి. హిందీ పట్ల పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబులు చేస్తున్న కామెంట్స్ Boomerang అవుతోంది. ఇప్పటికిప్పుడు బలవంతంగా ఏపీ సీఎం చంద్రబాబుని, డిప్యూటీ సీఎం పవన్, మంత్రి లోకేష్లని హిందీని కీర్తించండి అని ఎవరూ బెదిరించడం లేదు. బీజేపీ కూడా ఇప్పుడు ఆ పని చేయడం లేదు. వారు దేశవ్యాప్తంగా అన్ని భాషల్ని గౌరవిస్తూ నార్త్, సౌత్, నార్త్ ఈస్ట్ సహా అంతటా విస్తరిస్తున్నారు. చల్లగా రాజకీయం చేసుకుంటున్నారు. మరి ఈ కూటమి నేతలకు ఏమైందో గాని హిందీపై అపార ప్రేమ పుట్టుకొచ్చేసింది. తేట తెలుగు తేనెలొలుకు అంటారు. అమ్మ భాషను మించింది లేదు. అంతటి గూగుల్, చాట్ జీపీటీ లాంటి అత్యాధునిక ఏఐ వ్యవస్థలు కూడా తెలుగులోకి తీసుకొచ్చాయి, మనకు చేరువ చేశాయి. స్థానిక భాషలకు విలువ, గౌరవం ఇస్తున్న రోజులివి. ఇప్పటికే హిందీ వ్యతిరేక ఉద్యమాలు చాలా జరిగాయి. హిందీని తీసుకొచ్చి దేశం అంతా రుద్దితే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని కొంతమంది నిరసనలు కూడా వ్యక్తం చేశారు. బీజేపీ కూడా హిందీని పట్టుకుని వేలాడకుండా చాలా లిబరల్ గా ముందుకెళ్తూ ఉంది. అంతదాకా ఎందుకు, మన ప్రధాని మోదీ గారి ట్విట్టర్ హ్యాండిల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన ఏపీకి వస్తే తెలుగులో, తమిళనాడుకు వస్తే తమిళంలో, అస్సాంకి వెళ్తే అస్సామీలో ట్వీట్లు వేస్తారు. మరో విశేషం కూడా మనం చూడొచ్చు. మొన్న సైప్రస్ వెళ్లి గ్రీకులో, అర్జెంటీనా, బ్రెజిల్ వెళ్లి వారి భాషల్లో ట్వీట్లు వేసి తాను సకల భాష గౌరవుడిని అని నిరూపించారు. మోదీ లాంటి పెద్ద మనిషే భాషల్ని గౌరవిస్తూ నెత్తిన పెట్టుకుంటున్న రోజులివి. కానీ మన పెద్దలు, ఏపీలోని కూటమి నేతలు మాత్రం హిందీ హిందూ అంటూ పరితపిస్తున్నారు. దాని చుట్టూ పెద్ద గొడవే క్రియేట్ చేస్తున్నారు. ఈ యూజ్లెస్ డిస్కషన్స్ మధ్య కూటమి నేతలకు ప్లస్ కంటే మైనసే ఎక్కువవుతోంది. అదో Boomerang అవుతోంది. భాషను పట్టుకుని బలవంతపు ప్రేమలు ఇప్పటికైనా స్టాప్ చేస్తే బాగుంటుంది. ఏమైనా ప్రజా ఉపయోగ పనులు చేయండి, పథకాలు, హామీలపై దృష్టి పెట్టండి. పివి 17 భాషలు నేర్చుకున్నారు, మనం హిందీ నేర్చుకుంటే తప్పేంటి అనంటే ఎవరు ఏం చేయలేరు. అవసరం పడ్డవారు తప్పకుండా హిందీ నేర్చుకుంటారు, గౌరవిస్తారు. ఆ హిందీని బలవంతంగా రుద్దితేనే ఇదిగో ఇలా ట్రోల్స్ కు గురవుతారు. అయినా కూడు పెట్టని తన్నుకు చచ్చే ఈ విద్వేష భాషలు మనకెందుకు? మనకు కావాల్సింది సుపరిపాలన, సంక్షేమం. వాటి మీద ఫోకస్ చేస్తే బెటర్ అని విశ్లేషకులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు.